Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు మేము బాలామృతం పొడితో సున్నుండలు ట్రై చేసామండి. ఫస్ట్ టైం ట్రై చేసాము. ఎలాగొస్తాయి అనుకున్నాం కానీ చాలా బాగా వచ్చిందండి. మనం మినప మినప్పిండితో మినప సున్నుండలు చేసుకుంటాం కదా, సేమ్ అదే టేస్టీగా వచ్చాయండి. సో చూసారుగా, ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ కప్పుతో మేము ఏంటంటే బాలామృతం పొడి తీసుకున్నాము. తీసుకొని మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పొడి చేసేసుకున్నామండి. సో ఇప్పుడు పొడి చేసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో చూసారుగా, ఇలాగా పొడి చేసిన తర్వాత ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. షిఫ్ట్ చేసుకొని మిగతా పొడిని కూడా, బాలామృతం పొడిని కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే చక్కగా మనకి ఏంటంటే ఫైన్ పౌడర్లా అయిపోతుందండి. సో చూసారుగా, ఇది కూడా మనం పొడి చేసుకున్నాం కాబట్టి ఇది కూడా మిక్సింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అవ్వండి. సో చూసారుగా, మనం మిక్సింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి చూసారుగా చక్కగా మనకు వచ్చింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని నెయ్యి తీసుకున్నామండి. నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇది వేడి చేసుకోవాలండి. సో ఇది కాస్త కరిగేంత వరకు వెయిట్ చేద్దాము. సో జనరల్గా ఏంటంటే చిన్నపిల్లలకి బాలామృతం పొడి ఇస్తూ ఉంటారు, వాళ్ళు అసలు తినడానికి ఇష్టపడరు కదండి. సో అలాంటప్పుడు ఇలా వెరైటీగా చేసి పెట్టినట్లయితే చక్కగా వాళ్ళు తింటారు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. సో ఇది ప్రోటీన్ పౌడర్ కాబట్టి చక్కగా చిన్నపిల్లలకి చేసి పెడితే హ్యాపీగా తినేస్తారండి. సో ఈ నెయ్యి మనకి కరిగిపోయింది కదండి. నెయ్యిని వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకొని కొద్దిగా నెయ్యిలో ఈ పిండిని యాడ్ చేసుకుంటూ వేయించేసుకోవాలండి. చక్కగా వేయించుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో మనం నెయ్యి వేసుకున్నాం కదా ముందు, ఆ నెయ్యి అనేది దీంట్లో వేసుకొని మనం ఉండలా చుట్టుకోవడానికండి. సో మనకి చక్కగా మనకి బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. మనకి షిఫ్ట్ చేసుకుంటే చక్కగా త్వరగా చల్లారిపోతుంది. జనరల్గా మినప సున్నుండలు అయితే మినుములు వేయించుకొని అది పొడి చేసుకుంటామండి. కానీ ఇక్కడ ఏంటంటే బాలామృతం పొడి కాబట్టి మనం ముందుగానే నెయ్యిలో వేయించుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, పచ్చివాసన కూడా పోతుందండి. తర్వాత దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా, కాకపోతే మనం నెయ్యి అది యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి మేము ఏంటంటే ఈ బౌల్తో మేము కొంచెం షుగర్ పౌడర్ యాడ్ చేసేసుకున్నాము. ఆ తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్నాం కదా ఆ నెయ్యిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి ఉండలా చుట్టేసుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న టెక్స్చర్ వచ్చే వచ్చేంత వరకు కలుపుకోవాలండి. సో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది. ఇది ప్రోటీన్ పౌడర్ కాబట్టి దీంతో చేసుకున్నట్లయితే ఎంతో హెల్దీ కూడా అండి. సో సో చూసారుగా, ఇప్పుడు ఈ పిండిని మనం ఉండలా చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సో ఫ్రెండ్స్, మేము ఎంతవరకు వచ్చామంటే అది మీ అభిమానం వల్లేనండి. సో తప్పకుండా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని ఈ వీడియోని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోద్దు. ఇంకా ఇలా ఇంకా ఎన్నో వెరైటీలు చేస్తామండి. అలాగే సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మీ ఏ రెసిపీని పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో బాలామృతం పొడిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో దీంట్లో ఏంటంటే బాగా తినడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే బాలామృతంలో గోధుమలు, శనగపప్పు, పాలపొడి, నూనె మరియు పంచదారలు ఉంటాయి. సో వీటి వల్ల ఏంటంటే ఐరన్, కాల్షియం, విటమిన్స్ వంటి వాటివి వీటిని తినడం వల్ల ఎక్కువగా లభిస్తాయండి. సో సో దీంట్లో నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మరింత మనకి పోషకాన్ని అందిస్తుంది కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. సో చూసారుగా ఫ్రెండ్స్, మనకైతే ఉండలు చుట్టడం రెడీ అయిపోయి అయిపోయిందండి. సో సర్వింగ్ ప్లేట్లో కూడా షిఫ్ట్ చేసుకున్నాం కదా. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా హెల్దీ అయిన వెరైటీగా బాలామృతం పిన్ పౌడర్తో సున్నుండలు అయితే చాలా చక్కగా వచ్చాయి కదండి, రెడీ అయ్యాయి కదండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.